హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. చూడండి, మా ఇంటి చిల్లి కృష్ణులు అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఇంట్లో 4-5 కృష్ణులు ఉన్నారు, వాళ్ళందరినీ పెట్టుకున్నాను. ఈ చిన్న వెండి ప్రతిమల ఆవుని కూడా పెట్టుకున్నాను. ఇంకా పాలు, వెన్న, మీగడ, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇంకా ఏవో స్వీట్స్ ఉంటే అన్నీ పెట్టి దేవుడికి ఇలా పొద్దున్నే పూజ చేసుకున్నాను. ఒంట్లో బాగోట్లేదు, అందరికీ తెలిసిందే కదా, బాగా జలుబు చేసింది, వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు. బాగోతాం దీపం పెడతానని ఆ ఎలక్ట్రికల్ దీపం పెట్టాడు. ఈ దీపం అయితే చేయి కాలుతుంది అని ఏడుస్తున్నాడు, అది ఇచ్చాను. మా మనవడు చిల్లి కృష్ణుడికి అయితే వాడికి ఏమేమి ప్రసాదాలు పెట్టి పూజ ఎలా చేసానో చూడండి. అన్నీ పెడితే కృష్ణుడిలాగానే ఏదో వచ్చి స్వామివారి కుర్చీలో కూర్చున్నట్టు తిన్నట్టు అనిపించిందండి. అన్నిట్లోనూ చేయి పెట్టుకుని బాగానే తిన్నాడు. మొత్తం తినకపోయినా అన్ని చేతులు పెట్టి మాత్రం అన్నింటిలోనే కెలుక్కున్నాడు. పూజ అయితే ఇలా చేసుకున్నాము. మనసులో వాళ్ళే స్వామిగా భావించి ఆ పిల్లాడికి కూడా చిల్లి కృష్ణుడు కదా అని ఒక హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాను. ఎలా చేసినా మన తృప్తి కోసమే కదండి. ఆ సేమియాలు ఒకటే నాకుతున్నాడు. చిన్నపిల్లలు కృష్ణులాలు ఎదిగే కొద్దీ అల్లరి బాగా చేస్తున్నాడు. ఆ సంవత్సరానికి ఆ సంవత్సరానికి అల్లరి ఎక్కువైపోయింది. చెప్పకుండానే అందులో ఒకసారి ఇందులో ఒకసారి అలా అన్నీ టచ్ చేస్తున్నాడు. నిజంగా అన్నీ పెట్టినప్పుడు స్వామి అన్నీ టేస్ట్ చేయాలనుకుంటారో ఏంటో, నేను చెప్పకుండానే వాడే అన్నీ తీసుకుంటున్నాడు. ఈ సున్నుండ మర్చిపోయాడని నేను పెట్టాను. స్వామి కొరుక్కున్నట్టు తింటున్నట్టు అనిపించిందండి మనసుకి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళు చెప్పిన వాటి విని సరిగ్గా వేయించుకోవట్లేదండి. నిరుడికి ఏడికి చాలా డిఫరెంట్ వచ్చేసింది. అదొద్దు ఇదొద్దు అంటున్నాడు. వేసుకో ఈ సంవత్సరాలకి అంటే ఏదో అలా వేసుకున్నాడు నేను. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకాస్త పెద్దవాడైతే అసలు వినేటట్లేడు వీడు. ఏంటి పిల్లలకి కృష్ణాష్టమి ఆ ఉట్టి కొట్టడము అన్నీ భలే సరదా ఉండేయండి చిన్నప్పుడు. ఈ సిటీల్లో అయితే ఉట్టి కొట్టడాలు అవి దూరంగా ఉన్నాయండి, ఎక్కడా కనిపించట్లేదు అసలు. మా చిన్నప్పుడైతే ప్రతి వీధుల్లోనూ మా ఇంటి ముందే కృష్ణుడు మా తాతయ్య గారు దగ్గరుండి మరీ ఉట్టి కొట్టించేవారు పిల్లలకి. First prize, second prize, third prize అనేవారు. ఎప్పుడెప్పుడు ఆ శనగలు అవి పెడతారా పులిహోరాలు, ఆ ప్రసాదం కోసం మరి కాస్త వేచి ఉండేవాళ్ళము. పులిహోర శనగలు అప్పుడు ఆ వాటి కోసం చూసి ఇప్పుడు పిల్లలు పులిహోర శనగలు పెడితే వాళ్ళు ప్రసాదం వల్ల తీసుకో తీసుకో వల్ల ఏదో తీసుకోరు అసలు.
చూడండి, ఈ బుడ్డోడు సరిగ్గా నిల్చోమంటే ఈ లోపల తల మీద ఉన్న కిరీటాలు తీసి పడేశాడు. వాళ్ళ స్కూల్లో అయితే ఇలా ఉట్టి కొట్టించారండి. స్కూల్లో బాగానే ఉట్టి కొట్టించారు. ఇది స్కూల్ సెలబ్రేషన్ది. బాయ్ అండి, ఉంటాను ఇంకా.